Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. వైఎస్ వివేక హత్య కేసులో డెడ్ లైన్ విధించిన కోర్టు విషయం ఏంటి అంటే, YS Vivekananda రెడ్డి గారి హత్య ఇది జరిగి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? ఆరు సంవత్సరాలు. మార్చి పదిహేను రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జరిగింది. మరి ఆ కేసుకు సంబంధించిన పురోగతి పరిస్థితి ఏంటి అంటే, జీడిపాకం తెలుసా మీకు? జీడిపాకం సాగినట్టు సాగదీస్తూనే ఉన్నారు. మరి సిబిఐ ఎందుకు తాత్సారం చేస్తుందో ఏంటో ఎవరికి అర్థం కావట్లా. మరి దీనికి సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ కేసులో ఫస్ట్ నుంచి పోరాడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే వివేకానంద రెడ్డి గారి కుమార్తె అయినటువంటి సునీతారెడ్డి గారు. ఈవిడ ఆ కోర్టు కాదు ఈ కోర్టు, ఈ కోర్టు కాదు ఆ కోర్టు, ఆ పిటిషన్ కాదు ఈ పిటిషన్ అని చెప్పేసి వరుస పెట్టి పోరాటం చేస్తూనే ఉన్నారు. తాజాగా నిన్న తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసుకు సంబంధించిన అంశాన్ని త్వరితగతిన తేల్చాల్సిందే అని చెప్పేసి ఆవిడ ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో దీనికి కోర్టు చాలా గట్టిగానే స్పందించింది. ఏంటి అంటే, ఈ కేసుకు సంబంధించిన విచారణ త్వరితగతిన పూర్తి చేయాలి అని చెప్పేసి ఆరు నెలల గడువు పెట్టింది. పైగా హైకోర్టు చీఫ్ జస్టిస్ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, దీనికి ఒక సపరేట్ బెంచ్ పెట్టండి, ఆ బెంచ్ పెట్టి ఈ యొక్క విచారణ జరిపించి ఆరు నెలల సమయంలో ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన దోషులు ఎవరు అని చెప్పేసి తేల్చాలి. ఇది అంశం. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. అదేంటి అంటే, ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు త్వరితగతిన తేల్చాల్సిందే అని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టు ఎప్పుడో అన్ని హైకోర్టులకి ఆదేశాలు జారీ చేసింది. కానీ సుప్రీంకోర్టు చేసిన ఆదేశాలకు కూడా విలువ లేదా అన్నట్లుగా ఇప్పుడు కేసుల పరిస్థితి చూస్తే ఉంది. ప్రధానంగా YS Vivekananda రెడ్డి గారి హత్య తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనమైన కేసు ఇది. పైగా YS Vivekananda రెడ్డి గారు అంటే ఆషామాషి వ్యక్తి కాదు. ఒక మాజీ ముఖ్యమంత్రికి స్వయానా తమ్ముడు, మరో మాజీ ముఖ్యమంత్రికి స్వయానా బాబాయ్. సరే, రాజశేఖర రెడ్డి గారి తదనంతరం ఈ హత్య జరిగింది కాబట్టి ఆయన గురించి మనం ఏం మాట్లాడుకోవడం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన హత్య గావించబడిన అతి కొద్ది రోజుల్లోనే ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఏం చేశారు అని అంటే, ఆ కేసును ముందుకు నడవకుండా ఆపేశారు అనే ఆరోపణలు అయితే ఆయన మూటగట్టుకున్నారు. ప్రధానంగా ఆ హత్యకు సంబంధించిన ఎపిసోడ్లో ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన అంశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇన్వాల్వ్మెంట్ అంటే ఏ విధంగా ఉంది అంటే, విజయసాయిరెడ్డి గారు ఆయన ఫస్ట్ ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి గుండెపోటుతో మరణించారు అని చెప్పేసి అన్నారు. మరి విజయసాయిరెడ్డి గారిని పిలిచి సిబిఐ అధికారులు ఏ రోజైనా సరే ప్రశ్నించారా? అసలు మిమ్మల్ని ఎవరు మాట్లాడమన్నారు, ఎవరిచ్చారు ఆ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అది వదిలేశారు.
మరి అవినాష్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారి దగ్గర నుంచి అంటే గూగుల్ టేక్అవుట్ కావచ్చు, ఆయన ఫోన్ కాల్స్ కావచ్చు, మరి ఇవన్నీ కూడా ఆధారాలు లభించినాయని చెప్పేసి అన్నారు. మరి దానికి సంబంధించి ఏం జరిగింది? అంతెందుకు, దస్తగిరి ఆయన ప్రధాన నిందితుడు. మరి అటువంటి దస్తగిరిని కూడా అప్రూవర్గా మార్చిన తర్వాత ఆయన సాక్షిగానే పరిగణిస్తామని చెప్పేసి కోర్టు చెప్పిన క్రమంలో మరి ఇప్పుడు ఆ కేసు పురోగతి ఏమైంది? ఆయన సాక్షిగా పరిగణించారు. మరి ఆ సాక్షి చెబుతున్న దానికి కూడా మరి ఎక్కడ విలువ ఉన్నట్లేం కనిపించట్లేదే. మరి ఈ విధంగా ఉంటే ఇక్కడ ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు కదా క్షుణ్ణంగా. మరి ఇటువంటి తరుణంలో ప్రజలకు ఎటువంటి సంకేతం వెళుతుంది అంటే, అధికారం ఉంటే ఒక ఎత్తు, డబ్బు ఉంటే ఒక ఎత్తు, పేరుంటే ఒక ఎత్తు, ఇవేమీ లేకుండా సామాన్యుడు ఉంటే ఇంకొక ఎత్తులాగా అనిపిస్తూ ఉంది. మీకు కర్నూలు ఎపిసోడ్ గుర్తుంది కదా, విశ్వభారతి హాస్పిటల్లో తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి అవినాష్ రెడ్డి గారు అక్కడ తన హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు ఈయన అక్కడికి వెళ్ళినప్పుడు సిబిఐ ఏ విధంగా వెళ్ళింది? అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అరెస్ట్ చేశారా? అదుపులోకి తీసుకున్నారా? తీసుకోవాలా. అదేమిటి అంటే రాష్ట్ర పోలీసు శాఖ చేతులు ఎత్తేసింది. మరి రాష్ట్ర పోలీసు శాఖ సిబిఐ అధికారులకి చేతులు ఎత్తేసిన ఘటన గతంలో ఎప్పుడైనా సరే మన భారతదేశంలో ఉన్నదా? లేదు. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది, అది రాయలసీమలోనే, అది YS Vivekananda రెడ్డి గారి హత్య కేసులోనే. ఈ ఎపిసోడ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సమయంలోనే జరుగుతుంది. మరి దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? సో ఇక్కడ YS Vivekananda రెడ్డి గారి హత్య ఒక సంచలనం. మరి ఇటువంటి తరుణంలో ఈ కేసుకు సంబంధించి ఇంచు కూడా ముందుకు వెళ్ళట్లా. పైగా ఎవరెవరైతే ఈ కేసుకు సంబంధించిన దాంట్లో లింకప్ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా వరుస మరణాలు. ఒకరికేమో ఎలుకలు కొట్టేసి చనిపోతారు, మరొకరేమో ఏదో కల్తీ ముందాక చచ్చిపోతారు, ఇంకొకరికేమో గుండెపోటు వచ్చి చచ్చిపోతారు. ఏంటో ఒక్కొక్కళ్ళు అలా మరణిస్తూనే ఉంటారు. మరి కొంతమంది ఇంకొకరికేమో బ్రెయిన్ డెడ్ వచ్చి ఇటీవల చనిపోయారు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క తరహాలో చనిపోతూ ఉంటే మరి దీనిని బట్టి ఏమని అర్థం చేసుకుంటూ ఉంటారు? అదేమిటి అంటే అందరికీ తెలిసిందే ఓపెన్ సీక్రెట్ అంటారు. కానీ ఆ ఓపెన్ సీక్రెట్ ఏంటి అంటే ఎవరు గట్టిగా ఏమీ మాట్లాడలేరు. సో ఈ విధంగా ఈ కేసుకు సంబంధించిన పురోగతి మరి జరగాలి. అదేవిధంగా మరి ఆరు నెలల వ్యవధి, ఇంతకాలము జరగనది ఈ ఆరు నెలల వ్యవధిలో జరుగుతుందా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. పైగా ఈ కేసుకు సంబంధించి మూడు లక్షల ఆ ఫైల్లో మూడు లక్షల పేజీలు ఉన్నాయట. ఆ మూడు లక్షలు మరి ఎప్పుడు పూర్తి చేస్తారు? ఎప్పుడు దాన్ని స్టడీ చేస్తారు? ఎప్పుడు క్లియర్ అవుతుంది? ఈ ఆరు నెలల వ్యవధిలో ఇది పూర్తి చేయగలుగుతారా? పూర్తి చేయలేకుండా ఉంటారా? ఏం జరగబోతుంది అనేది కూడా చాలా కీలకంగా ఉంటుంది. ఇలా YS Vivekananda రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ప్రధానంగా సునీతారెడ్డి గారు ఒక్కరే ఒంటరిగా పోరాడుతూ ఉన్నారు. మరి ఇటీవల కూడా ఒక కథనం వచ్చింది. అదేమిటి అంటే గతంలో పిఏ కృష్ణారెడ్డి, వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి ఏదైతే కేసు దాఖలు చేశారో, ఏది సునీతారెడ్డి గారు అట్లాగే నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు, S P Ram Singh, C B I S P Ram Singh, వీళ్ళందరూ ఒత్తిడి తెచ్చి కావాలని ఇట్లా చేశారు అని చెప్పేసి ఏదైతే ఆయన ఫిర్యాదు చేశారో, ఆ కేసు పెట్టారో అది బూటకపు కేసు అని అని చెప్పేసి ఎస్పీ గారు కోర్టుకు సమర్పించారు ఆ యొక్క ఆధారాలతో సహా రిపోర్ట్ని. మరి దీనిని బట్టి ఈ కేసు పరిస్థితి ఎట్లా ఉందని అర్థం చేసుకోవాలి. సో ఖచ్చితంగా ఇప్పుడు telangana high court ఏదైతే సీజే గారు వ్యాఖ్యలు చేశారో ఈ ఆరు నెలల సమయంలో ఎట్టి పరిస్థితులు పూర్తి చేయాలి. ఆరు నెలలు కాదు ఇంకో నెల సమయం తీసుకుని ఏడు నెలలు అయినా సరే మరి ఆ దోషులను పట్టుకొని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడు ఏ విధంగా మారబోతుంది, మరి ఎవరెవరి గుండెల్లో దడ పుట్టబోతుంది? ఎందుకంటే ఆ సమయంలో బాబాయ్ is no more అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఎన్నికల సమయంలో కొంతమంది మీటింగ్లు పెట్టుకొని ఆ మీటింగ్లో ఉన్న సమయంలోనే ఆయనకి ఫోన్ వచ్చిందని, మరి ఆ ఫోన్ ఎవరు చేశారు ఏంటి, భారతిరెడ్డి గారు వచ్చేసి మీ బాబాయ్ గారు అని చెప్పేసి ఆవిడ ఫోన్ ఆవిడకి కూడా ఫోన్ వచ్చిందంట, ఈయనకు ఫోన్ వచ్చిందంట, మరి ఆ ఫోన్లు ఎవరు చేశారు? మరి ఆ ఎపిసోడ్ జరిగిన తర్వాతే విజయసాయి రెడ్డి చెప్పింది. ఇక్కడ చూడండి, ఆయనకేమో తెల్లవారుజామున ఐదు గంటలకే ఏమో ఫోన్ కాల్ వచ్చింది అన్నట్లుగా అప్పట్లో కథనాలు, ఆరు గంటలకే నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పటాలు. సో ఇక్కడ ఎక్కడో సంథింగ్ is wrong అనే విషయం అయితే అర్థమవుతా ఉంది. ప్రస్తుతానికైతే విజయసాయి రెడ్డి పార్టీలో నుంచి బయటకు వచ్చేసి దూరంగా ఉన్నారు. మరి ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతుందా? ఒకవేళ విజయసాయి రెడ్డి గారిని కనుక పిలిస్తే విచారణకి ఆయన ఏం చెప్పబోతున్నారు, ఆయనకి ఎవరు చెప్పారు, ఏంటి, ఎవరు చెప్పమన్నారు, ఇది చాలా కీలకమైనది. నేను కనుక ఈ కేసుకు సంబంధించిన వీడియోలు మనం చేసినట్లో ఫస్ట్ నుంచి కూడా మొత్తుకుంటుంది ఇదే. విజయసాయి రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఆరు గంటలకి మాట్లాడారు, ఆ ప్రెస్ మీట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు ఎవరు చెప్పమంటే చేశారు అనేది కనుక ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే, ఖచ్చితంగా ఆ కోణంలో కనుక విచారిస్తే ఈజీగా ఈ కేసుకు సంబంధించిన అంశం తెరపైకి వస్తుంది. అసలు ఎవరెవరు ఉన్నారు ఏంటి అని చెప్పేసి. పైగా ఎవరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇప్పుడు వాచ్మెన్ రంగయ్య కూడా మరణించాడు. అఫ్కోర్స్ ఆయన కొంచెం వయసు అయిపోయి ఉంటుంది, పెద్ద ఆయన కాబట్టి. అట్లా కొంతమంది ఏమో అనుమానాస్పద స్థితిలో చనిపోయారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో ఈ తరుణంలో మరి ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఎలా ఉండబోతుంది, ఎవరు దోషిగా తేల్చబోతున్నారు, మరి సాక్ష్యాధారాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కోర్టు ఎటువంటి శిక్షలు వేయబోతుంది అనేది తెలియాలి అంటే మరి ఈ ఆరు నెలల సమయం వరకు వేచి చూడాలా, మధ్యలో ఏమైనా సరే పురోగతి లభిస్తుందా ఏంటి తెలియాలి అంటే మనం అప్పటి వరకు వెయిట్ చేసేవాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YS Vivekananda రెడ్డి గారి హత్య కేసులో మరి కోర్టు ఏదైతే డెడ్ లైన్ విధించిందో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.